Telangana Cinema Vedika ఆధ్వర్యంలో ఇవాళ మీడియా సమావేశం జరిగింది. ఏదైతే నిన్న ఫిలిం ఛాంబర్లో జరిగినటువంటి ఘటన మనందరికీ కూడా తెలిసిందే. కొంత ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నటువంటి పరిస్థితి. అసలు ఏం జరిగింది, ఏంది అంశానికి సంబంధించి కూడా వారి మాటల్లోనే మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు ఏం జరిగింది అంటారు? ఈ గొడవకు గల కారణాలు ఏమంటారు?
నిన్న తెలుగు ఫిలిం ఛాంబర్లో డాక్టర్ సి నారాయణ రెడ్డి గారి 94వ జయంతి సందర్భంగా Telangana Cinema Vedika ఆధ్వర్యంలో జరిగినటువంటి ఆ ప్రోగ్రాంకి అందరు కూడా వచ్చినారు. ఆ ప్రోగ్రాం అక్కడ చాలా బాగా జరిగింది. Pasham Yadagiri గారు కూడా ఆ ప్రోగ్రాంకు గెస్ట్గా వచ్చినారు. అయితే ఏమైందంటే Pasham Yadagiri గెస్ట్గా మాట్లాడి పోతున్న క్రమంలో వాళ్ళు పైడి జయరాజ్ ఫోటో ఇంత చిన్నగా ఉంది అనే దాంట్లో వాళ్ళు వ్యక్తం చేయడం జరిగింది. వాళ్ళు దాన్ని నిర్లక్ష్యంగా, ఎవరు నువ్వు మమ్మల్ని అడిగేది, అసలు మీ సంగతి ఏంది మా సంగతి అనేది కొంచెం నిర్లక్ష్యంగా సమాధానం చేస్తే గట్టిగా ఆయన నిలదీయడంతో మిగతా సినారే గారి ఫోటో కానీ, ప్రభాకర్ రెడ్డి గారి ఫోటో కానీ, కత్తి కాంతారావు గారి ఫోటో కానీ, మిగతా తెలంగాణ సినిమా యాక్టర్లు చాలా మంది ఉన్నారు కదా, వీళ్ళందరూ కూడా మంచి పేరు పొందిన వాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళ ఫోటోలు ఉండాలి కదా ఖచ్చితంగా అంటే అక్కడ ఘర్షణ వాతావరణం అనేది చోటు చేసుకొని వాళ్ళు వెంబడే వాళ్ళు ఈయనను నెట్టేయడం, దాంతో మిగతా తెలంగాణ ఉద్యమం ఏదైతే ప్రోగ్రాంకు వచ్చిన వాళ్ళందరూ కూడా దాని వెంబడే బయటికి వెళ్ళి వాళ్ళు నిరసన తెలియజేయడం, అదేవిధంగా తెలంగాణ ఉద్యమకారుల చేసి కూడా వాళ్ళు లీడర్లు ఇచ్చేసిన క్రమంలో వాళ్ళు కూడా గట్టిగా నిరసన తెలియజేసారు. అదేవిధంగా అప్పట్లోనే వాళ్ళు పోలీసులను పిలిచినాక ఇంకా అది ఘర్షణ వాతావరణం పెరిగింది.
ఎందుకని తెలంగాణ కళాకారులకు, తెలంగాణ నటులకు ఎందుకు గౌరవం లేదని అంటారు?
ఇప్పుడు ఉన్నది మీకు అందరికీ తెలిసిందే, గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఏది పట్టించుకోలేదు. వాళ్ళకి ఆంధ్రులకు తొత్తులుగా మారిన ప్రభుత్వాన్ని గద్దె దించి ఇలా తెలంగాణ ఉద్యమకారులందరూ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్గా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఫామ్ అయింది. అయినా ఇప్పుడు ఇవాళ ఈ ప్రభుత్వం కూడా అదే విధంగా నిర్లక్ష్యంగా చేసి అన్ని bifurcation అయినాయి. తెలంగాణ ఫిలిం ఛాంబరే ఇంకా bifurcation కాలేదు. ఇప్పుడు ఏంటంటే తెలంగాణ ఫిలిం ఛాంబర్ ఒక చిన్న రెంటెడ్ హౌస్లో ఉంది. మేమేమంటున్నామంటే మిగతా అన్ని bifurcation అయినప్పుడు తెలంగాణ ఫిలిం ఛాంబర్ ఎందుకు bifurcation చేయరు అనేది ఆల్రెడీ ప్రభుత్వానికి రిప్రజెంటేషన్లు ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా దీన్ని మీరు చేయాలని గత ఏప్రిల్ 3వ తారీఖు నుంచి కూడా అన్ని వాళ్ళకు రిప్రజెంటేషన్లు ఇవ్వడం, ఇది కంటిన్యూగా ఉంటుంది లేకపోతే సీరియస్గా ఉంటుంది అనేది కూడా చెప్పినా కానీ ఇంకా వాళ్ళు పట్టించుకుంటలేరు. కాబట్టి ఖచ్చితంగా దీన్ని Telangana Cinema Vedika ముందుకు తీసుకుపోయి రాబోయే కాలంలో అన్ని ఆర్గనైజేషన్స్ కలుపుకొని పెద్ద ఎత్తున bifurcation ఇమీడియట్గా చేయాలని డిమాండ్ చేస్తాం.
సంఘాల సమస్య అనేది ఇప్పటిది కాదు, ఎప్పటి నుంచో ఉంది. మరి గత ప్రభుత్వాన్ని ఎందుకు ప్రశ్నించలేదు మీరు? గతంలో ఉన్నటువంటి ఫిలిం ఛాంబర్లో ఉన్నటువంటి వారిని కూడా ఎందుకు కలవలేదు? దాంతోపాటు గత ప్రభుత్వాన్ని కూడా ఎందుకు వినిపించుకోలేదు?
ఇది మీకు తెలియంది కొత్త ఏం కాదే, అయినా కానీ విషయం చెప్పాలి కాబట్టి అడుగుతున్నారు. గత ప్రభుత్వం ఒక 5 ఏళ్ళు కొత్తగా ఏర్పడ్డ తెలంగాణ కాబట్టి అనేది అట్లా చూసినాము, మేము అడుగుతూనే ఉన్నాం అప్పటి నుంచి కూడా. తర్వాత 5 ఏళ్ళు తన పాలన అది ఏం సంపాదించుకునేది అనేది మీ అందరికీ తెలిసిన విషయం. పోనీ ఆ ప్రభుత్వం పట్టించుకోలేదు కాబట్టి అని కాంగ్రెస్ని తెచ్చుకున్న తర్వాత కాంగ్రెస్ వాళ్ళు కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. అందుకే నిన్న ఆ చిన్న విషయంతో రాద్ధాంతం చేసిండు ఆయన, అక్కడ ఉన్న ఆయన, అది సరైనది కాదనేది మా వాదన.
మీరు చెప్పండి. ప్రధానంగా నిన్న Pasham Yadagiri గారి పైన కావచ్చు, మరి కొంతమంది పైన కూడా దురుసుగా ప్రవర్తన చేశారు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి తెలుగు ఫిలిం ఛాంబర్లో ఉన్నటువంటి వారు ఎలాంటి రెస్పాన్స్ ఇచ్చారంటే లేదా?
రెస్పాన్స్ అంటే మేమే ఎక్కువ మంది ఉన్నాము, వాళ్ళు తక్కువ మంది ఉన్నారు. ఆయన కూడా మా మీద దురుసుగా ప్రవర్తించడానికి రావడం జరిగింది, దాడి చేయడానికి కూడా రావడం జరిగింది. ఆ Prasanna Kumar film chamber, Telugu film chamber secretary, తర్వాత అతనితో పాటు కొంతమంది ఉన్నారు. అది గలాట జరిగింది, ఒకరొకరు నెట్టేసుకోవడం కూడా జరిగింది. మా Pasham Yadagiri గారిని కూడా నెట్టేశారు. దాంతో మేము హాల్లో ఉన్న వాళ్ళందరం కూడా వచ్చేసి ప్రతిఘటించడం జరిగింది. పోలీసులు వచ్చారు, ఒక ఘర్షణ వాతావరణం జరిగింది. అందుకని మేమేమంటున్నాం అంటే, మీరు మా ప్రాంతంలో వచ్చి మా మీద ఆజమాయిషి చేస్తున్నారు, మా ఆర్టిస్టుల్ని సినిమా రంగంలో కృషి చేసిన మా వాళ్ళకి తగిన గుర్తింపు మీలో లేదు. అది తెలుగు ఫిలిం ఛాంబర్ ఎప్పుడో తెలంగాణ ఫిలిం ఛాంబర్గా మారవలసింది, మార్చలేదు. ఎందుకు మార్చలేదు అని అంటే, ఈ ప్రభుత్వాలు ఆంధ్ర సినిమా పెద్దల దగ్గర డబ్బులు తీసుకుంటున్నారు, అవినీతికి పాల్పడుతున్నారు, కమిషన్లు తీసుకుంటున్నారు. కాబట్టే Telugu Cinema రంగాన్ని, తెలంగాణ సినిమా రంగాన్ని వాళ్ళు పట్టించుకోవట్లేదు. వాళ్ళ అడుగులకి మడుగులెత్తుతున్నారు. కాబట్టి వాళ్ళు కమిషన్ ఇస్తున్నారు కాబట్టి వాళ్ళు ప్రభుత్వ పెద్దలు కూడా, ప్రభుత్వం కూడా పట్టించుకోవట్లేదు. కాబట్టి Telangana Cinema వేదిక నిన్న అధికారికంగా సినారే జయంతి నిర్వహించవలసింది ప్రభుత్వం. ఆ ప్రభుత్వం తన బాధ్యతను మరిచింది. కాబట్టి మేము Telangana Cinema వేదిక ఆధ్వర్యంలో సినారే గారి 94వ జయంతిని శాంతియుతంగా నిర్వహిస్తున్నాం. ఆ క్రమంలో జరుగుతున్న అన్యాయం గురించి మాట్లాడుతున్నాం. మా డిమాండ్ ఏంటంటే తెలుగు ఫిలిం ఛాంబర్ని తెలంగాణ ఫిలిం ఛాంబర్గా మార్చాలి. ఆ ఫిలిం ఛాంబర్ సెక్రటరీ గారు ఎవరైతే ఉన్నారో ప్రసన్న కుమారు, Pasham Yadagiri గారికి క్షమాపణ చెప్పాలి. ప్రభుత్వం స్పష్టమైన సినీ పాలసీని ఏర్పాటు చేయాలి. Andhra-Telangana Cinema విభజన జరగాలి అనేది మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే మన దగ్గర 16 లక్షల మంది యువతి యువకులు సినిమా అవకాశాల కోసం తిరుగుతున్న వాళ్ళు ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో 16 లక్షల మంది ఇవాళ తెలంగాణ సినిమా రంగంలో పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ గుర్తింపు లేదు, వాళ్ళందరికీ కూడా అవకాశాలు రావట్లేదు. చిన్న సినిమాలు తీద్దామంటే కూడా కోటో 2 కోట్లతో సినిమాలు తీస్తే కూడా ఆ సినిమాలు ఆడలేని పరిస్థితి ఉన్నది. ఇవాళ పెద్ద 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 వాళ్ళంతా కూడా ఇలా సిండికేట్గా మారి తెలంగాణ సినిమాని అనగతొక్కుతున్నారు, తొక్కుతున్నారు. కాబట్టి అలాంటి వాటి మీద మేము పోరాడబోతున్నాం. ఎంత దౌర్భాగ్యకరమైన పరిస్థితి ఏంటంటే, తెలంగాణ గడ్డ మీద ఎవరి విగ్రహాలు ఉండాలి? ఆంధ్రలో విగ్రహాలు ఉంటాయా?
ఎవరు మీరంతా? ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మా సినారే విగ్రహాన్ని ఎందుకు కట్టలేకపోతున్నారు? ఇవాళ సినారే విగ్రహానికి విజ్ఞాన కేంద్రానికి స్థలం ఇచ్చినా కూడా ప్రభుత్వం ఎందుకు పట్టించుకోవట్లేదు? ఆనాడు కేసీఆర్, ఈనాడు రేవంత్ రెడ్డి ఇద్దరు కలిసి తెలంగాణ సినిమా రంగానికి అన్యాయం చేస్తున్నారు. దీని మీద మేము పోరాడుతున్నాం.
ప్రసన్న కుమారు Pasham Yadagiri అన్నకు వెంటనే క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా ఇక్కడ తెలంగాణ సినీ పరిశ్రమను కాపాడాల్సినటువంటి ఈ తెలంగాణ ప్రభుత్వాలు, రెండు ప్రభుత్వాలు ఈ ఆంధ్ర సినీ పరిశ్రమ పెద్దలకు అడుగులు మడుగులు ఎత్తుతున్న మూలంగానే ఈరోజు తెలంగాణ సినీ పరిశ్రమకు అన్యాయం జరుగుతున్నది. కాబట్టి ఇటువంటి విధానాలను విడనాడాలి. విడనాడని పక్షంలో మేము తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీగా ఈ 24 క్రాఫ్ట్లను ఏకం చేసి ఈ ప్రభుత్వానికి గుణపాఠం చెప్పే విధంగా, తెలంగాణ సినీ పరిశ్రమను కాపాడే విధంగా, తెలంగాణ సంస్కృతిని సాంప్రదాయాలను కాపాడే విధంగా ఇక్కడ ఒక పెద్ద ఉద్యమాన్ని తీసుకొస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తాం.
ఇది తెలుగు ఫిలిం ఛాంబర్ని విభజించి అటు తెలంగాణ ఫిలిం ఛాంబర్గా కూడా మార్చాలని కూడా డిమాండ్ చేస్తా ఉన్నారు. దాంతోపాటుగా నిన్న గొడవ జరిగినటువంటి నేపథ్యంలో Telugu film chamber general secretary Prasanna Kumar అటు పాశం యాదగిరికి క్షమాపణ చెప్పాలనేది కూడా వారు డిమాండ్ చేస్తా ఉన్నారు. దాంతోపాటుగా తెలంగాణ కళాకారులకు తగిన న్యాయం చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ ప్రభాకర్తో వంశీకృష్ణ, SAMAYAM TV, Hyderabad.